Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఒక స్పెషల్ డిష్ చేయబోతున్నాం, సోరకాయ అప్పలు. ఎప్పుడు రొటీన్గా చేసుకునే కర్రీ సాంబార్ కాకుండా ఈరోజు మనం స్పెషల్గా సోరకాయతో అప్పలు ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఇలా పీల్ తీసుకొని దీన్ని సన్నగా తురుముకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ మధ్యలో పార్ట్ ఏదైతే ఉందో ఇది మనం తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పార్ట్ మాత్రమే మనం తురుముకోవాలి. మధ్యది మొత్తం ఇలా నైఫ్తో తీసేసుకోవాలి. ఇలా మధ్యలో పార్ట్ తీసేసుకోవాలి. ఇది వేస్టేజ్. ఇలా దీంతో తురుముకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సోరకాయ గారెలకు కావలసిన పదార్థాలు ఇక్కడ చూడండి. ఒక కప్పు సోరకాయ తురుముకున్నది, కప్పు రైస్ ఫ్లోర్, కొత్తిమీర, చిల్లీస్, గ్రీన్ చిల్లీస్, అల్లం, టూ ఆనియన్స్, నువ్వులు, కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ ఎలా కలుపుకోవాలో ప్రాసెస్ బై ప్రాసెస్ చూపిస్తాను. మనం మిక్సీలో గ్రీన్ చిల్లీస్, ఈ అల్లంని గ్రైండ్ చేసుకుందాం. ఇందులోకి ఆనియన్స్, కొత్తిమీర, నువ్వులు, కరివేపాకు, ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ అండ్ గార్లిక్, ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేస్తున్నాను. కలిసేలా కలుపుకున్న తర్వాత రైస్ ఫ్లోర్ని కొద్ది కొద్దిగా కలుపు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోవద్దు. వాటర్ మనం యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఈ సొరకాయలో ఆల్రెడీ మనం తురుముకున్నప్పుడు వాటర్ వస్తూ ఉంటాయి కదా, ఆ వాటర్తో మనం సరిపడినంత ఇట్లా పిండిని మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మనకు ముప్పావు కప్పు రైస్ ఫ్లోర్ మాత్రమే పట్టింది మనం తీసుకున్న క్వాంటిటీ సొరకాయకి. ఇలా మనం ఇలా చేసుకున్నప్పుడు ఇలా మెత్తగాను ఉండకూడదు, అలానే గట్టిగాను ఉండకూడదు. ఇలా ఇలా సాఫ్ట్గా మనకి ఇలా ఉండాలి. ఇలా నేనైతే ఇక్కడ ఇలా రౌండ్ షేప్లో చేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇది ఇది చాలా healthy snacks అండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఈవినింగ్ స్నాక్ లాగా బాగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోతుంది.
ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే తర్వాత మనం తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మీరు కెచప్తోనైనా చిల్లీ సాస్తో అయినా తినొచ్చు. కొంతమందికి టీ కాంబినేషన్లో కూడా నచ్చుతుంది. మీరు ఎలా కావాలనుకున్నా అలా చేసుకొని తినొచ్చు. ఈవినింగ్ స్నాక్ అయినా, లేకపోతే పిల్లలకి ఎప్పుడైనా నార్మల్గా ఏదైనా వెరైటీగా healthy snacks లాగా చేయాలనుకున్నా ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఇందులో కూడా పెద్దగా మనం ఏం వేయలేదండి. మనం ఇంట్లో రోజు వాడుకునే ఆనియన్, చిల్లీస్ అవి మాత్రమే, వెరైటీగా కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటాయి. ఇలా.
సో ఇట్లా వీకెండ్ బ్యూటిఫుల్ ఫుడ్తోని beautiful weather, so excellent evening ఉంది, క్లైమేట్ బాగుంది చాలా బయట. సో మాకు ఆల్రెడీ వింటర్ స్టార్ట్ అయిపోయింది. సో ఆ వింటర్ టైంలో ఇలాంటి hot hot food, spicy food తింటుంటే ఆ మజానే వేరు. Let me try, taste చేసి చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. Genuine genuine review by the way. Wow, super. So ఇలాంటి డిషెస్ మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాలండి, ఎందుకంటే హెల్తీ ఫుడ్ మనం డెఫినెట్గా ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు చిల్డ్రన్స్ బయట మొత్తం ఈ జంక్ ఫుడ్కి సమోసాలని, చాక్లెట్స్ అని రకరకాల ఫుడ్ తింటుంటారు, ఇంట్లో చేసిన ఫుడ్ అవాయిడ్ చేస్తుంటారు. ఇలాంటివి మనం పిల్లలకు అలవాటు చేసి వాళ్ళకి నచ్చితే సో చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. నేను దగ్గరుండి వీడియో తీశాను, సో నాకు తెలుసు ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా హ్యాపీగా చేసుకోవచ్చు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి జెన్యూన్గా మీకు పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో చెప్పండి. మంచిగా అనిపిస్తే గుడ్గా చెప్పండి. అఫ్కోర్స్ బాగాలేకపోయినా కానీ మీరు కమెంట్ చేయండి, సో that మాకు తెలుస్తుంది మీరు ఎంతమంది ట్రై చేశారు అనేది. సో స్టే ట్యూన్, తెలుసు కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe and encourage our YouTube channel India to Belgium. Thank you, bye.